ఈరోజు తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒక పండగ రోజుగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఆంధ్ర వలస పెత్తందారుల యొక్క రాజకీయ కుట్రలను తట్టుకొని తెలంగాణ రాష్ట్ర కలను, తెలంగాణ స్వరాష్ట్ర కలను సాధ్యం చేయడానికి మరి దాదాపుగా పద్నాలుగు రోజులు ఒక అజ్ఞాతవాసంలాగా ఆమరణ నిరాహార దీక్ష చేసి ఎంతోమంది రాజకీయ నాయకుల యొక్క ఒడిదుడుకులను తట్టుకొని మరి ఆంధ్ర మీడియా యొక్క వ్యవస్థలను కూడా కుట్రలను తట్టుకొని ఒక బక్క పల్చటి మనిషి కేసీఆర్ గారు ఆ రోజు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తేవడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచడం కోసం ఎంతో మంది మహామహా నాయకులు పోరాడినప్పటికి కూడా కేవలం ఒక లక్ష్య సిద్ధితోని, చిత్తశుద్ధితోని, ఆత్మస్థైర్యంతో ముందుకు పోయి ఒక బక్క పల్చటి మనిషి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రమే ఏకైక ధ్యేయంగా పోరాడి చావు నోట్లో తలపెట్టి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తేవడం జరిగింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఇంత అద్భుతంగా బాసిల్లుతుందంటే అది గౌరవ కేసీఆర్ గారు ఆనాడు తమ యొక్క ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మరి ఆంధ్ర వలస యొక్క పెత్తందారుల యొక్క కుట్రలను తట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తేవడం జరిగింది. తెచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అద్భుతంగా పది సంవత్సరాల కాల పాఠం అద్భుతమైనటువంటి పాలన అందించి ఈరోజు తెలంగాణలోని ప్రతి ఒక్క బిడ్డను కూడా తమ యొక్క ముఖంలో బంగారం లాంటి చిరునవ్వును చిందించే విధంగా పాలన చేసి సుభిక్షంగా ఉంచడం జరిగింది. ఈ మధ్య కాలంలో మరి తెలంగాణ పదాన్నే ఉచ్చరించినటువంటి, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కొంతమంది నాయకులు ఈ రాష్ట్రానికి పాలన అందిస్తూ మరి తమ యొక్క అవగాహన లోపంతో, తమ యొక్క ఆలోచన రహిత విధానాలతో మరి ఏనాడు కూడా తెలంగాణ జెండాను పట్టుకొని తెలంగాణ నినాదాన్ని ఎత్తనటువంటి నాయకులు ఈరోజు గౌరవ కేసీఆర్ గారి పైన అవాకులు చవాకులు పేలుస్తూ మరి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఆనాడే పెద్ద పెద్ద నాయకులతోని కొట్లాడి యావత్ దేశమే, యావత్ ప్రపంచమే తెలంగాణ రాష్ట్ర వైపు చూసే విధంగా మరి ఈ తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజలను ఏకతాటిపైకి తెచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఆయనను మీరు ఏమీ కాదు కదా, ఏమి కూడా చేయలేరని ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ మరి ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా దీక్షా దివాస్ పేరుతో మరి తెలంగాణ మొత్తం కూడా ఒక కేసీఆర్ గారి పేరును సువర్ణాక్షరాలతో లిఖించబడ్డటువంటి రోజుగా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా కానీ ఎంతమంది కుట్రలు చేసినా, మరి ఎన్ని పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేసినా కేసీఆర్ అనే పేరు ఒక నార్మల్గా పేరు కాదు. ఈ నాలుగున్నర కోట్ల ప్రజల యొక్క గుండెల్లో చిరస్థాయిగా ముద్రించినటువంటి ఒక తెలంగాణ ప్రజల యొక్క గుండె నాడి, తెలంగాణ ప్రజల యొక్క గుండె శ్వాస. కాబట్టి ఈ పేరును ఎవరు తుడిచేస్తే పోయేది కాదు, ఎవరు చెడిపేస్తే ఈ పేరు పోయేది కాదు. తెలంగాణ అణగారినటువంటి వర్గాల తెలంగాణను దిక్కు తోచని పరిస్థితులు ఉన్నటువంటి తెలంగాణను ఏకతాటిపైకి తెచ్చినటువంటి నాయకుడు KCR గారు. వారి యొక్క బతుకుల్లో, వారి యొక్క ముఖంలో చిరునవ్వును చిందించే విధంగా, బంగారం లాంటి చిరునవ్వును చిందించే విధంగా పాలన అందించినటువంటి KCR గారి యొక్క పేరును, గొప్పతనాన్ని చెడిపోయడం ఎవరి తరం కాదు కదా. KCR అనేటువంటి పేరు ఏదో గోడలపై రాస్తే వచ్చినటువంటి పేరు కాదు. KCR అనేటువంటి పేరు ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజల యొక్క గుండెల్లో మరి చిరస్థాయి.